సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
ఇది పురుషుడి జాతకంలోనూ ఉంది, స్త్రీ జాతకంలోనూ ఉంది. అప్పుడు దీని కారణం జాతకంలో ఉన్న మాంగళ్య దోషం. jathagam ప్రకారం ఏం రాసి ఉంది అంటే, పెళ్లి జరిగి కష్టాలు పడాలి, కొంతకాలం తర్వాత విడిపోవాలి, పరస్పరం మోసం చేసుకుంటూ బ్రతకాలి. దోషాలనేవి ఇలా చాలా రకాలుగా ఉంటాయి. నిజానికి ఎలాంటి దోషాలు లేని జాతకాలే ఉండవు. అన్ని జాతకాల్లోనూ దోషాలుంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ జాతకాల్లో దోషాలు తప్పక ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే, అంటే ఒక వ్యక్తి జాతకం తెస్తే నేను అతన్ని అడిగాను, పెళ్ళై ఎంతకాలం అయింది? ఓ ఒక ఏడాది అయింది స్వామి. విడిపోయారు కదా, విడిపోయారా, డివోర్స్ కేసు జరుగుతోందా అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, విడిపోలేదు, డివోర్స్ డివోర్స్ కేసు నడుస్తోంది, కానీ ఇందులో నుండి త్వరగా విముక్తి కావాలి స్వామి అన్నారు. ఈ జాతకంలో పొంతన కనిపించడం లేదు, మీది అరేంజ్డ్ మ్యారేజే అని జాతకంలో ఉంది, లవ్ మ్యారేజ్ కాదు, పొంతనే లేదు. కానీ మరి ఎందుకు చేశారు? మీకు జ్యోతిషంలో విశ్వాసం ఉంది కాబట్టే కదా ఇక్కడికి వచ్చారు. మరైతే ముందే ఈ జాతకాన్ని ఎక్కడైనా చూపించి పొంతన చూసి పెళ్లి చేసి ఉండొచ్చు కదా, అలా అని నేను అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, అవును స్వామి, పొంతన చూశాను, వేరెవరో కాదు, మా మేనమామే జ్యోతిష్యుడు, ఆయన పొంతన చూశాడు అని చెప్పారు. అప్పుడు నేను ఇందులో పొంతన సరిలేదు అన్నాను. మా మేనమామ వచ్చి ఉన్నాడు, బయట ఉన్నాడు, పిలవనా అని అడిగాను. పిలవండి అని అన్నాను. ఆయన కూడా లోపలికి వచ్చారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, పొంతనలన్నీ సరిగ్గానే ఉన్నాయి స్వామి, జాతక ప్రకారం అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మీరు పొంతన లేదని అంటున్నారు. పొంతన ఉంది అంటే ఇప్పుడు కోర్టు పోవాల్సిన అవసరం లేదు కదా, కాబట్టి పొంతన లేదనే కదా అర్థం. మరైతే సమస్య ఎక్కడుందని ఆయన అడిగారు. అందులో సమస్య ఎక్కడుందంటే, అమ్మాయి జాతకంలో రెండవ స్థానంలో శని ఉన్నాడు. అమ్మాయి జాతకంలో రెండో స్థానంలో శని ఉన్నాడు. దానికి అర్థం ఏమిటంటే, ఆమె మాట్లాడి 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 భర్తకి విరక్తి కలిగిస్తుంది. అంటే ఆమె నాలిక మీదే శని తిష్ట వేసి ఉంది. ఎప్పుడు చూసినా ఆమె పటపట పటపటపట మాట్లాడి ఆ అబ్బాయికి ఆమె మీద ఒక లవ్ లేకుండా చేస్తుంది. అప్పుడు ఆయన అడిగారు, అబ్బాయి జాతకంలో అబ్బాయి జాతకంలో రెండో స్థానంలో గురువు ఉన్నాడు, సాత్వికంగానే ఉన్నాడు. అతనిది సాత్వికమైన గుణం, ఈమె రజోగుణం కలిగినది, రాక్షసిగా ఉంది. ఈ రెండు ఎలా కలవగలవు? అలా అయితే వీళ్ళిద్దరికీ ఇప్పుడు అబ్బాయికి పెళ్లి చేయకూడదా, అమ్మాయికి పెళ్లి చేయకూడదా? వీళ్ళిద్దరికీ ఏం చేయాలి? ఇద్దరికీ పెళ్ళైతే చేయాలి, కానీ వాళ్ళకి తగిన జాతకం వెతకాలి. స్త్రీ జాతక ప్రకారం ఆ స్త్రీకి చెందిన వ్యక్తులే వచ్చారు. ఆ స్త్రీ జాతక ప్రకారం రెండవ స్థానంలో శని ఉంటే లేదా రాహు ఉంటే మాట్లాడి మాట్లాడి విరక్తి కలిగించే స్వభావం ఉంటుంది ఆ స్త్రీకి. అలాంటి ఒక జాతకం కలిగిన స్త్రీకి వైఫ్కి బానిసగా ఉండే ఒక అబ్బాయి జాతకంతో ముడిపెట్టాలి. అదే నిజమైన పొంతన. ఆయన ఏం చెప్పారంటే, ఈ యొక్క నేనొక ఉదాహరణ చెబుతాను. ఆయన ఏమన్నారంటే, వీళ్ళకి పొంతన ఉంది కదా స్వామి. కొందరు ఆ విధంగా చెబుతారు. ఎలాగంటే, పురుషుడి జాతకం స్త్రీ జాతకం చూసి, అవును ఈ అబ్బాయి జాతకం ప్రకారం పెళ్ళాన్ని రోజూ కొడతాడు అని ఉంది. పెళ్ళాం జాతకం ప్రకారం ఆ అమ్మాయి జాతకం ప్రకారం రోజు మొగుడి చేతితో దెబ్బలు తింటుందని ఉంది. మరైతే పొంతన ఉంది కదా. ఈమె దెబ్బలు తింటుందని ఉంది, వీడు కొడతాడు అని ఉంది. ముడి పెట్టొచ్చు కదా. అలా కాదు, పెళ్లి చేయడం అనేది గొడవలతో కొట్టుకోవడానికి కాదు. వాళ్ళ మధ్య సంతోషకరమైన జీవితం ఉండాలి. దాంపత్య జీవితం సంతోషంగా ఉండాలి. పెళ్లి చేసేది అందుకే. దానికి ఏం కావాలంటే, స్త్రీ జాతకంలో రెండో స్థానంలో పాపగ్రహంగా ఉన్న శని, రాహు లాంటివి ఉంటే ఆమె పటపటపట మాట్లాడి స్త్రీగా ఉంటుంది. హత్తుకునేలాగా మాట్లాడదు, కొట్టాలనిపించేలా మాట్లాడుతుంది. అలాంటి ఒక స్త్రీ జాతకానికి వైఫ్కి, అంటే ఆ అమ్మాయి పెళ్ళానికి ఒక బానిసలాగా ఉండే ఒక అబ్బాయితో ముడిపెట్టాలి. అలా ముడేస్తే ఏమవుతుందో తెలుసా? ఈమె అరుస్తూనే ఉంటుంది, అతను మాట్లాడకుండా ఉంటాడు. కాబట్టి ఎలాంటి గొడవ రాదు. ఆమెకి ఏదో ఒక విషయం వల్ల భయంకరమైన టెన్షన్ వస్తుంది, గొడవకి సిద్ధమవుతుంది, అందుకే అరుస్తూ ఉంది. అలా ఓ గంటో అరగంటో అరుస్తూనే ఉంటుంది. ఆ సమయంలో ఇతను ప్రశాంతంగా ఉంటే, ఆమెకి బానిసగా ఉంటే ఇక సమస్య ఉండదు. మీరు చూసి ఉంటారు, చాలామంది ఇళ్లల్లో ఇలాగే ఉంటుంది. అదేమిటంటే మగాళ్ళు ఏమీ మాట్లాడరు, సరే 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 అంటూ ఉంటారు. ఆమె మాట్లాడుతూనే ఉంటుంది. అది చెయ్యి, ఇది చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఓకే సరే. ఎందుకు? గొడవ లేదు. అతని జాతకం కూడా అంతే, వైఫ్కి బానిసగా ఉంటాడు. ఒకవేళ ఇదే పరిస్థితి పురుష జాతకంలో ఉంటే భయంకరమైన ద్వేషంగా ఉంటాడు, గొడవ చేస్తూ ఉంటాడు, పటపటా మాట్లాడుతూ ఉంటాడు, ద్వేషం కలిగిస్తూ ఉంటాడు. అలాంటి ఒక పురుషుడి జాతకానికి పురుషుడికి బానిసగా ఉండే ఒక స్త్రీతో ముడిపెట్టాలి స్త్రీ జాతకం. అప్పుడేమవుతుంది? అతను ఏం చేసినప్పటికీ ఆమె సైలెంట్గా ఉంటుంది. సరేనండి, సరేనండి, సరేనండి అని చెబుతుంది. అప్పుడే వాళ్ళకి గొడవ రాదు. కొంచెం సేపటికి తర్వాత అతనికి ఒక ఆ ద్వేషం, కోపం తగ్గినప్పుడు సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇదే నిజమైన పొంతన. అలా కాకుండా దెబ్బలు తింటుందనే స్త్రీ జాతకంతో కొడతాడనే పురుషుడి జాతకాన్ని ముడిపెడితే అది సరికాదు. ఇక్కడ ఈయన ఆ తప్పే చేశాడు కాబట్టే సమస్య ఉద్భవించింది, సమస్య వచ్చింది. ఎప్పుడూ కూడా జీవితపు వసంతాన్ని అనుభవించాలంటే మనకి జీవిత భాగస్వామిగా వచ్చిన వ్యక్తి మన మనసుకి సరితూగే వ్యక్తిగా ఉండాలి. కొన్ని జాతకాలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళని అడిగేస్తాను, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది? అది పది సంవత్సరాలైంది స్వామి. మీరు ముందే విడిపోయి ఉండొచ్చు కదా, జీవితాన్ని ఒక నాటకంలాగే కదా మీరు కొనసాగిస్తున్నారు. నిజమైన జీవితం లేనే లేదు కదా, ఎందుకు ఈ నాటకం కొనసాగిస్తున్నారు? ఏమీ మాట్లాడరు, అందరూ ఇలాగే కూర్చుంటారు. చూడండి, లైఫ్ సంతోషంగా జీవించాలి. అందులో కోడె వయసు అనేది యవ్వనం అని చెప్పబడేది, ఆనందం ఇచ్చేది జీవితపు వసంతకాలం. దానిని సంతోషంగా అనుభవిస్తూ జీవించాలి. అలా జీవించాలంటే మీకు వచ్చిన జీవిత భాగస్వామి స్త్రీ లేదా పురుషుడు, లైఫ్ పార్ట్నర్ మనకి మనసుకి నచ్చేలా ఉండాలి. అలాంటి ఒక జీవిత తోడు మనకి లభించాలంటే జాతకంలో దోషాలు లేకుండా ఉండాలి. ఒకవేళ జాతకంలో దోషాలుంటే ఆ దోషాన్ని ఖచ్చితంగా సరిచెయ్యాలి. దానిని సరిచేసేటప్పుడు శుభమైన తోడు మనకి వచ్చి చేరుతుంది. అది స్త్రీ జాతకమైనా సరే, పురుషుడి జాతకమైనా సరే. లేకపోతే లైఫ్ మొత్తం నరకమైపోతుంది. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో నేను చెప్పింది మీకు చక్కగా అర్థమైందని అనుకుంటాను. మీ యొక్క జాతక ప్రకారం దోషాలుంటే ఆ దోషాన్ని సరైన ఒక ఆచార్యుని కలిసి వ్యాధికి తగిన మందు తీసుకునే విధంగా దానికి పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మహాదేవి అనుగ్రహంతో మీ జీవితంలో వసంతం విరియాలని ఆశీర్వాదం చేస్తున్నాను.